నమస్తే, welcome to T24 News. Sattenapalli నియోజకవర్గంలో నకిరేకల్ మండలం చల్లగుండ్ల గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి రెండు విగ్రహాలను ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ మరియు జిల్లా అధ్యక్షుడు కొమ్మలపాటి శ్రీధర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వారి తోడ్పాటు ప్రజలను ఆకట్టుకుంది. పేదలకు పట్టెడన్నం పెట్టగలిగితేనే దేశానికి నిజమైన స్వతంత్రమని ఎన్టీఆర్ గారి మాటలు గుర్తు చేశారు. ఈ ఆవిష్కరణ గ్రామంలో చర్చనీయాంశమైంది.
సోదర సోదరిమణులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. సంతోషం. ఇవాళ గ్రామంలో ఒక యుగ పురుషుడు, యుగానికి ఒక యుగ పురుషుడు పుడతాడని, అలాగే అన్న నందమూరి తారక రామారావు గారు నటనలోనే ప్రపంచ రికార్డు స్థాపించినటువంటి వ్యక్తి. ఇవాల్టి కూడా ప్రజల గుండెల్లో ఒక రాముడుగాను, ఒక కృష్ణుడుగాను, ఒక దుర్యోధనుడుగాను, ఒక రావణాసురుడుగాను అందరి గుండెల్లో ఇప్పటికీ శతాబ్దమైనప్పటికీ కూడా శాశ్వతంగా నిలిచిపోయినటువంటి వ్యక్తి. అలాగే రాజకీయాల్లోకి వచ్చి కూడా 90 రోజుల్లో పార్టీని స్థాపించి పార్టీని అధికారంలోకి తీసుకొని వచ్చి పేదవాడికి కూడు గుడ్డ నీడ అనేటువంటి ఒక 3 నినాదాలతో ఆ రోజున 2 రూపాయలు కిలో బియ్యం కానీ, అలాగే గృహ నిర్మాణ కార్యక్రమాలు కానీ, వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ అన్ని కూడా ఆ రోజు నుంచే బిగించేసినటువంటి నాయకుడు. రాష్ట్రంలో ముఖ్యంగా వెనుకబడిన తరగతి వర్గాల వారిని గుర్తించి వారికి ప్రాధాన్యతనిచ్చి వారికి చేయూతనిచ్చి వారిని ముందుకు నడిపినటువంటి గొప్ప నాయకుడు మన అన్న ఎన్టీఆర్. మరి ఆయన తర్వాత ఆయన శకాన్ని చంద్రబాబు నాయుడు గారు భుజాల మీద వేసుకుని 40 సంవత్సరాలుగా ఈ తెలుగుదేశం పార్టీని అనేక ఒడిదుడుకులకు ఓర్చి, అనేక కష్టాలకు ఓర్చి, మరీ 2019 నుంచి 24 మధ్యలో అయితే ఒక రాక్షస ప్రభుత్వం ఈ రాష్ట్రానికి రాజ్యం ఏలింది. మరి ఆ రాక్షస ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారిని కూడా 54 రోజులు జైల్లో పెట్టినటువంటి పరిస్థితి, ఏ కారణం లేకుండా. మరి అటువంటి రాక్షస ప్రభుత్వాన్ని మీ అందరి ఆశీర్వాదంతో 24 ఎన్నికల్లో మీరందరూ కలిసి ఆ రాక్షసుల్ని ఇంటికి పంపించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మరి చంద్రబాబు నాయుడు గారు ఎంతో అనుభవం కలిగినటువంటి నాయకుడు. ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కలిసి కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో డబుల్ ఇంజిన్ సర్కార్ ఈ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి విషయం మీరంతా చూశారు. డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే మరి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం నుండి మనకి ఎంత సపోర్ట్ వస్తుందో మీరు చూస్తూ ఉన్నారు. మన అమరావతి రాజధానికి కానీ, పోలవరానికి కానీ, రాష్ట్ర అభివృద్ధికి కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా మరి కేంద్ర సపోర్టుతో ఈ రోజున మరి జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో విచ్ఛిన్నమైనటువంటి ఆర్థిక వ్యవస్థని సక్రమంగా సరిదిద్ది మరి ముందుకి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందుకు వెళ్తుంది అని చెప్పేసి చెప్తా ఉన్నాను. మరి శౌర్య గారు చెప్పినట్టు ఇంకా వివరంగా మన ముఖ్య అతిథి శ్రీధర్ గారు చెప్తారు. అనేక కార్యక్రమాలు ఏదైతే మనం భవిష్యత్ గ్యారంటీలో ప్రజలకి ప్రామిస్ చేసామో అవన్నీ కూడా ఒకటొకటిగా కూడా నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఏదైతే భవిష్యత్ గ్యారంటీలో ఇచ్చినటువంటి ప్రతి గ్యారంటీని ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అన్న నందమూరి తారక రామారావు గారికి జోహార్ చెప్తూ, అట్లాగే సాగి కోటేశ్వరరావు గారి ఆత్మ కూడా శాంతి చేకూరాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.